ఎలాంటి బిరుదులు లేకుండా నన్ను పిలవాలని నటుడు Kamal Haasan అభ్యర్థించారు. People's justice centre Kamal Haasan ప్రచురించిన ఒక ప్రకటనలో, నాపై ఉన్న ప్రేమతో మీరు నన్ను యూనివర్సల్ హీరో అని చాలా ఆప్యాయతతో పిలుస్తున్నారు. ప్రజలు అందించిన మరియు తోటి కళాకారులు మరియు అభిమానులచే ఆమోదించబడిన అటువంటి ప్రశంసలతో నేను సంతోషిస్తున్నాను. మీ ప్రేమకు నేను కదిలిపోయాను. మీ ప్రేమకు నేను ఎప్పటికీ కృతజ్ఞుడను. సినిమా కళ ఏ వ్యక్తి కంటే గొప్పది. నేను మరింత నేర్చుకుని కళలో అభివృద్ధి చెందాలనుకునే విద్యార్థిని. సినిమా ఇతర కళల మాదిరిగానే అందరి కోసం ప్రతిభావంతులైన కళాకారులు, సాంకేతిక నిపుణులు మరియు మంచి అభిమానుల కలయికతో సినిమా రూపొందింది. కళ కంటే కళాకారుడు గొప్పవాడని నా ప్రగాఢ విశ్వాసం. నేర్చుకోవటం అనేది ఒట్టి పరిమాణమని గ్రహించి నిరంతర అభివృద్ధిని విశ్వసించే మరియు కష్టపడి పనిచేసే వ్యక్తిగా ఉండటానికి నేను ఇష్టపడతాను. అలా చాలా ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాను. పైన పేర్కొన్న అటువంటి బిరుదులను మరియు వర్ణనలను త్యజించటం, తద్వారా వాటినిచ్చిన వారిపై గౌరవం కోల్పోకుండా ఉండటం. కాబట్టి నన్ను ప్రేమించే వారందరికీ నా విన్నపం, భవిష్యత్తులో నన్ను Kamal Haasan, కమల్ లేదా కేహెచ్ అని పిలవాలని నా అభిమానులు, మీడియా మిత్రులు, సినీ పరిశ్రమకు చెందినవారు, మక్కల్ నీతి మయ్యం పార్టీ కార్యకర్తలు మరియు తోటి భారతీయులను అభ్యర్థిస్తున్నాను. ఇంతకాలం మీరు నాపై చూపుతున్న ప్రేమకు మరోసారి ధన్యవాదాలు. ఈ అభ్యర్థన సాటి మనిషి స్థానం నుండి మరియు సినిమాని ప్రేమించే మనందరిలో ఒకటిగా ఉండాలని నా ఆలోచన నుండి ఉద్భవించిందని మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను అంటూ వెల్లడించారు Kamal Haasan.